దేవుని ఏర్పాట్లో ఉన్న మీకు నా దేవుడు సమస్తము సమకూర్చి జరిగించునుగాక. ఆదాము కొరకు దేవుడు సమస్తాన్ని అన్నీ అనుగ్రహించి ఆదామును పోషించడానికి, ఆదాము ఆహార పదార్థాలు భుజించడానికి ప్రతీది కూడా దేవుడు సమకూర్చి జరిగిస్తూ వచ్చాడు. ఆదాము నిమిత్తం దేవుడు తూర్పు దిక్కున ఏదేను అనే తోట, ఏదేనులో ఒక తోట వేశాడు. ఆ తోటకు కావలసిన కావలసినటువంటి నీరు సదుపాయం అంతా దేవుడు సమకూర్చాడు. తోటకు కావాల్సింది దేవుడు ఏం కావాలో ఇచ్చాడు. అయితే ఆ తోట నిమిత్తం నాలుగు శాఖలుగా ఉన్న నాలుగు నదులుగా పేరుగాంచినటువంటి ఒక నాలుగు నదులు దేవుడు పంపించాడు ఆ తోట నిమిత్తం. ఎందుకని అది బాగా ఆ తోట పండాలి, ఆ తోట సేద్యం జరగాలి, దాని నిమిత్తం అది మంచి పంట రావాలి, పంట అంటే ఫలాలు ఫలించాలని, ఆ తోట అంతా కూడా ఎప్పుడు ఫలభరితంగా ఉండాలని దాని నిమిత్తం దేవుడే నదులు పుట్టించి నీళ్లు పంపించాడు. అయితే ఈ ఫలించే ఫలాలన్నీ కూడా ఆదాము నిమిత్తం దేవుడు ఆహారంగా ఇచ్చాడు. ఈ ఆదికాండం రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు ఉన్న సారాంశం ఇది. నరుడు కొరకు ఏదేనులో దేవుడు తోట వేశాడు. ఆ తోటకు కావలసిన నీరంతా దేవుడు సరఫరా చేస్తున్నాడు. అలాగే ఈ నరుడు అయిన ఆదాముకి తన భార్య అయిన అవ్వ కూడా ఏం కావాలో ఆహార పదార్థాలు అన్నీ అక్కడ దాచిపెట్టి ఉంచాడు. అంటే ఆ చెట్లు ఫలింపచేసి ఆ చెట్లకి ఈ చెట్ల ఫలాలు మీరు తినండి, జీవవృక్ష ఫలం ఇదిగో, మీరు తినడానికి కావలసినటువంటి ప్రతి ఆహారానికి మంచి ఫలాలు మీకు ఇస్తున్నానని దేవుడు వారికి ఇచ్చాడు, వారు భుజించడానికి. అయితే వారికి ఒక పని దేవుడు చెప్పాడు. ఆ పని ఏంటంటే పదిహేను వచనంలో ఇలా వ్రాయబడింది. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదైనా తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. ఇప్పుడు ఈ తోట ఎందుకు వేయబడింది? తోటలోకి దేవుడు ఆ నరుణ్ణి ఎందుకు, ఆదాముని దేవుడు ఎందుకు అక్కడ పెట్టాడు? ఎందుకని ఆ తోట ఎల్లప్పుడూ ఫలభరితంగా ఫలిస్తూ ఫలాలు ఫలిస్తూ ఉండటం కొరకు ఒక నదిని విడుదల చేసి అది నాలుగు నాలుగు నదులుగా నాలుగు శాఖలుగా మార్చబడి ఎందుకని ఇంత సదుపాయం దేవుడు సమకూర్చాడంటే ఆదాము ఆదాము చేయవలసిన ఒక పని ఉంది. ఆ పని దేవుడు తన పని నిమిత్తం ఆదామును చేసుకున్నాడు. ఆ తోటను ఆయన సేద్యం చేయాలని, ఆ తోటను కాయాలని దేవుడు ఆదాముకి ఒక మాట చెప్పాడు. అది ఎప్పుడు అలా చేస్తూనే ఉండేవాడు. చూడండి, ఈరోజు మీకు దేవుడు ఏం పని చెప్పాడో ఆ పనిలో మీరు నమ్మకంగా ఉంటే మీ కొరకు దేవుడు సమస్తం సమకూర్చి జరిగించబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు ఆదాముకు పని ఇచ్చాడు. ఆ పని కొరకు ఆదాము కష్టపడి పనిచేస్తుంటే ఆ పని మీద అతడు శ్రద్ధ పెట్టి ఆ పనిని కొనసాగిస్తూ ఉన్న ఆ కాలమంతా కూడా ఆ తోటకు కావలసిన నీరు అంతా దేవుడు పంపించాడు. ఈ ఆదాము తన భార్య భుజించడానికి కావలసిన ఫలవృక్షాలు అన్నీ చక్కగా ఫలిస్తూ ఉన్నాయి. దేవుని మాటకు లోబడినంత కాలం ప్రతీది అనుకూలంగా, ప్రతీది ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీ జీవితంలో ఇంతవరకు ప్రతికూలంగా, వ్యతిరేకంగా, అననుకూలంగా, మనుషులేమిటి, పరిస్థితులేంటి, ఇంట్లో కుటుంబ సభ్యులేమిటి, అంత వ్యతిరేకంగా ఉన్నారు ఉన్నారు ఇది నా పరిస్థితి అని ఒకవేళ మీరు బాధపడుతుంటే ఒకటే, మీరు దేవుని ఏర్పాటులో ఉన్నారని, దేవుని మాటకు మీరు లోబడవలసిన వారుగా ఉన్నారని గుర్తించండి. దేవుని మాట వినండి. దేవుడు మిమ్మల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, ఎందుకు దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు, ఆ పిలుపుని ఒకసారి గుర్తించండి. మీ పిలుపుని గుర్తించండి, మీ పనిని గుర్తించండి. ఆదాముకు దేవుడిచ్చిన పని ఏమిటంటే, నువ్వు సేద్యం చెయ్యాలి, నువ్వు కాపు కాయాలి తోటని. ఎందుకు కాపాడాలి? కావలివాడు కావలివాడు పట్టణాన్ని కాపాడుతూ ఉంటాడు. అలాగే పోలీసు వారు తాముకు అప్పగించబడినటువంటి బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తూ ఉంటారు అధికారులు అయిన వారు. అలాగే దేవుని పిల్లలుగా మనకి దేనిని కాపాడమని దేవుడు అప్పగించాడు? మీ కుటుంబాన్ని కాపాడమని మీకు అప్పగిస్తే కుటుంబాన్ని కాపాడండి. పిల్లల్ని కాపాడమని తల్లిదండ్రులు పిల్లలకి భరోసాగా బాధ్యతగా ఉండాలి. సమస్తం సంఘాన్ని అప్పగించాడు, సంఘం మీద బాధ్యతగా కాపాడుతూ ఉండాలి. ఎవరి పిలుపులో వారు నడుస్తూ, ఎవరి పనిని వారు దేవుడిచ్చిన పనిని మాత్రం గుర్తించి దానిని చేయగలిగితే సమస్తం సమకూడి ప్రభు జరిగించబోతున్నాడు ఈరోజు. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, దేవుడు అన్నీ ఇస్తాడు మీకు. ఆదాముని దేవుడు ఎందుకు ఆ తోటలో పెట్టాడంటే సేద్యం చెయ్యాలి. మరొక పని సేద్యం చెయ్యాలి. అంటే సేద్యం చేసేటప్పుడు వ్యవసాయకుడు ఏదైనా అడ్డుగా ఉంటే దాన్ని తొలగిస్తాడు. అలాగే మీ జీవితంలో ఏది సాతాను సంబంధమైనది ఏదైనా తొలగించి చక్కటి సేద్యం చెయ్యండి. హృదయాన్ని సేద్యం చేసుకుంటే ఈ హృదయం అనే భూమిని చక్కటి పంట ఇస్తుంది. అంటే ఆత్మీయ జీవితంలో ఫలిస్తారు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా యేసయ్య, ఆదికాండం రెండవ అధ్యాయం ఎనిమిది నుండి పదిహేను వచనంలో ఉన్న ఈ సారాంశాన్ని మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. వినిన ప్రతి ఒక్కరిని దీవించండి. సేద్యం చేయడానికి అయ్యా నాయనేసి కాపు కాయడానికి ఆదాముని ఏదెను తోటలో ఉంచారు. ఆదాముకు కావాల్సినవన్నీ మీరు సమకూర్చారు. నాయన మీ పని నాయన మాకు ఏదైతే ఇచ్చారో ఆ పనిలో మేము నమ్మకంగా ఉన్నప్పుడు సమస్తం సమకూర్చి జరిగించే దేవుడై మీరు ఉన్నారని ఈ దినం విన్నాం. ఈ రీతిగా మేము అందరూ మీ మాటకు లోబడి అలాగూ ప్రతి ఒక్కరూ నడుచుకుందురుగాక. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you.
Hallelujah.